రాండి అమ్మాయి, మనం పోదాం రండి.
ఇంకా కట్ చేయి.
రండి.
రా, రా, రా,
ఆ పిల్లలు మేము ఉన్నామని ఆ పిల్లలు మీద
పట్టు ఇద్దరు.
ఎవరిది? మన
వదినది, వదినది.
దీనిలో నీకేం ఇస్తావు?
వీడియో తీస్తున్నా. ఎవరైనా దాని కాడ రా, రా.
మామ, కొంచెం.
పిల్లలు అయిపోయినారా?
అయిపోయినారా?
మామ, లైట్‌గా.
అమ్మ, వద్దు, వద్దు, నాకు సరిపోదు. నా దానికి దూరమే, అందుకే బయటకు పోతే కదా నేను. ఉండు, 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 ఉండు. అన్నోళ్ళు వస్తున్నారు కదా. అది మన సంగనన్నా. ఏ?
కేక్ మనకి సరిపోతుందని.
మామేం డబ్బులు అడగండి రా, చెవి.
నేను డబ్బులు ఇవ్వనుగా, ఇది కానీ.
నిలబడరా నాయనా, నిలబడ. నువ్వు కేక్ అంటే తినిపిరా నాయనా స్వామి, కేక్ అంటే తినిపి నాయనా.
ఇంకో సంవత్సరం పుట్టినరోజు చేసుకోవాలని దివిరా నాయనా.
ఇంకో సంవత్సరమా? ఎవరైనా ఇంకో సంవత్సరం అంటారు, వందేళ్ళు అంటారా?
అన్నకు పెట్టు.
చూడు, ఏం పెడతారా?
కేక్ అన్నా ఉందా దానికి?
క్రీమే లేదు, ఉత్త బన్ను పెట్టు.
రైట్.
దానికి.
రే, ఇరవై చేయడు.
మామా.
ఆ మనిషికి ఆడ వస్తుంది. ఏ అంటాడు కానీ నాకు ఆడ మనిషి కేక్ పెట్టేది తింటాడు కానీ ఆ ప్లేట్లో పెట్టి. అటు నిలబడరా. ఓ కేక్ తినిపిరా పాపకి.
తీసుకో, తీసుకో.
ఇక్కడ చూడరా. ఆడ మామకి పెట్టమ్మా, లచ్చ వెనకటి నోట్లో పెట్టు కొద్దిగా. ఏం కాదులే, ఊరికే అప్పుడు చూసినా చాలులే. మాకు. ఇవ్వకుంటే ఏం కాదులే. ఏయ్, కొద్ది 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 సురేష్. ఆ క్రీమ్ తినిందట్లే పాప, నా పాప బెడ్ పెట్టి నీకు క్రీమ్ అనేది నీకు పెడతావు కానీ. అట్ట అట్ట కొద్దిగా పెట్టు. ఇక్కడ చూడు, మాకెల్లా చూడు. ఆడ మామ పెట్టు.
మామ క్రీమ్ ఉండేది.
సరే, సర్లే, తీసుకో. ఒరే, నువ్వు తినిపిస్తావా?
తినిపించే.
ఇంకా పీసులు కట్ చేయరు ఇంకా.
ఇది బేగా ఉంటుంది.